హలో అండి, ఇది Banjhakri water fall. ఇది ఎక్కడ అంటే Gangtok లో. ఇక్కడ వన్ డే అంతా స్పెండ్ చేయొచ్చు. వాటర్ ఫాల్ దగ్గరే పెద్ద Park కూడా కట్టారు. పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. లోపల రెస్టారెంట్స్ కూడా ఉన్నవి. అక్కడ స్టే చేయాలి అనుకుంటే రూమ్స్ కూడా ఉన్నవి. ఇలా ప్రకృతి ఒడిలో ఒక రోజు సేద తీరినా మనస్సుకి చాలా ప్రశాంతత వస్తుంది. మన పూర్వీకులు పల్లెటూరులో చూడండి ఎంత హాయిగా ఎటువంటి తలకు మించిన కోరికలు లేకుండా ప్రకృతిని నమ్ముకునే బతికేవారు. జలజల జారే జలపాతాలు, గలగల పారే సెలయేర్లు, కమ్మని పక్షుల రాగాలు, ఉదయాన్నే కోడికూత, అంబా అని పిలిచే మూగజీవాలు, చెమట పట్టి చెట్టు కిందికి వెళితే చల్లగా వీచే చిరుగాలి మనసుకి శరీరానికి కూడా హాయితో పాటు మనోబలాన్ని ఇస్తాయి. ఇప్పుడు చుట్టూ ఎంతమంది ఉన్నా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం. మనకి బాధ వచ్చినా కష్టం వచ్చినా కాసేపు సాయంత్రం పచ్చటి పొలాలను కానీ చెట్లను కానీ లేదా రాత్రిపూట ఆకాశంలోకి కాసేపు చూస్తే మనస్సు కొంత తేలికపడుతుంది. మనకి ఏసీలు లేని రోజుల్లో చల్లగాలికి మేడపైన లేదా ఇంటి బయట ఆకాశంలోకి చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ పడుకునేవాళ్ళం. ఇప్పుడు ఫ్యామిలీతో టైం ఎక్కడ స్పెండ్ చేస్తున్నాం చెప్పండి? ఎవరికి నిద్ర వస్తే వారు వెళ్ళి పడుకోవడమే. ఇప్పుడు పిల్లలకి ఆ ప్రశాంతత లేక చదువుల స్ట్రెస్ ఎక్కువై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. నేను మొన్న ఒక పేపర్లో పాపం విద్యార్థులు అనే శీర్షిక చూశాను. దాంట్లో 2012 నుండి 2022 వరకు గణాంకాల ప్రకారం ఆత్మహత్య చేసుకున్న విద్యార్థుల సంఖ్య ఇచ్చారండి. 2012లో 7,000 అయితే 2022 వచ్చేసరికి అది 13,000 వరకు పెరిగింది. ఇంకా ఇప్పుడు పెరిగే ఉండవచ్చు. అది చూసి నాకు చాలా బాధ వేసింది. విద్యార్థులే ఇంతమంది ఉంటే రకరకాల కారణాలతో పిల్లల్ని హత్య చేసి తాము ఆత్మహత్య చేసుకునేవారిని రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం. ఇంకా మనకు తెలియని వాళ్ళు ఎంతమంది ఉన్నారో. ఒకప్పుడు కష్టము అంటే పెద్దవాళ్ళకే వచ్చేది. అప్పుడు వర్షాలు పడక పంటలు పండకపోవడమే కష్టం. ఇప్పుడు మాట పట్టింపు కష్టమే, వాళ్ళకి నచ్చినట్టుగా జీవితం లేకపోవడము కష్టమే. పిల్లలకైతే మంచి మార్క్స్ రాకపోతే కష్టం, అమ్మ తిడితే కష్టం, మంచి సెల్ ఫోన్ లేకపోవడం కష్టం, ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే లవర్ లేకపోవడము కష్టమే, లవర్ విడిపోవడము కష్టమే. అన్నీ అడుగడుగునా కష్టాలే. మీరే చెప్పండి, నిజంగా ఇవన్నీ కష్టంగా ఫీల్ అయ్యే కష్టాలేనా?